Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై రెండు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం అరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం ఏడు వేల నూట డెబ్బై రెండు రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి ఎనభై ఆరు రూపాయల తొంభై పైసల దశలు అవుతుంది.